దేశవ్యాప్తంగా బీసీ కులగణనపై చర్చ విపరీతంగా జరుగుతూ ఉంది. rahul gandhi నిర్ణయం ఎన్నికల ముందు కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇటు ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఇటు rahul gandhi కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇవ్వడం జరిగింది. దేశంలో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు అన్యాయం జరుగుతుంది. అసలు బీసీలు ఎంతమంది ఉన్నారో కులగణన చేయాల్సినటువంటి అవసరం ఉందనే నినాదంతో తొలిసారిగా రాష్ట్ర ప్రభుత్వము ఆ బాధ్యతను తీసుకుంది. ఆ rahul gandhi యొక్క ఎజెండానే తాను అమలు చే చేయడమే నా యొక్క లక్ష్యం అంటూ కూడా revanth reddy చెప్తా ఉన్నారు. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఒకసారి చూద్దాం. రాహుల్ ఎజెండా అమలే నా బాధ్యత, ఈ క్రమంలో ఏ పరిణామానికైనా ఎదుర్కొంటా. కుల గణనలోనిది జనం చెప్పిన వివరాలే, ఒక్క తప్పు ఉన్నా చూపించండి. ఎస్సీ వర్గీకరణకు త్వరలో చట్టబద్ధత, ఢిల్లీలో cm revanth reddy వెల్లడి, రాహుల్ గాంధీతో భేటీ. జనం స్వయంగా చెప్పిన వివరాలే కులగణన నమోదయ్యాయి. అందులో ఒక్క తప్పున్నా చూపించమని సవాలు విసురుతున్న సర్వే విషయంలో rahul gandhi చెప్పినట్లే నడుచుకున్న ఆయన ఎజెండా అమలు చేయడమే నా బాధ్యత. ఆయనకు నాకు మధ్య గ్యాప్ ఉందన్నది కేవలం ప్రచారం మాత్రమే అని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. తెలంగాణలో చేపట్టినటువంటి కులగణన, ఎస్సీ వర్గీకరణ అంశాలు పార్టీ పెద్దలకు వివరించడానికి ఢిల్లీకి వచ్చినటువంటి ఆయన శనివారం సాయంత్రం రాహుల్ గాంధీతో సుమారు గంట సేపు సమావేశమయ్యారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే అంశంపై అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్ ఆమోదం కోసం పంపుతామని కూడా తెలిపారు. సంక్షేమానికి బాటలు. కేసీఆర్ హయాంలో చేసినటువంటి సర్వేకు మేము చేసినటువంటి సర్వేకి చాలా తేడా ఉంది. అప్పట్లో సమాజాన్ని బీసీ యాభై ఒకటి శాతం, ఎస్సీ పద్దెనిమిది, ఎస్టీ పది, ఓసీ ఇరవై ఒకటి శాతాలుగా మాత్రమే చూపించడం జరిగిందని కూడా చెప్తా ఉన్నారు. ఆ పూర్తిగా చట్టబద్ధత చేయడానికి కూడా బీసీ కులగణనకు తాను నిబద్ధతతో ఉన్నట్టు కూడా రా చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ నాయకులే కులగణన, బీసీ కులగణనలో అనేకమైనటువంటి తప్పుల తడకలు ఉన్నాయని కూడా భారీగా ఆరోపణలు అయితే భారీగా ఉన్నాయి. ఆ ఆధార్ ఓటర్ల కంటే కూడా ఇంకా తక్కువ జనాభాను చూపించారనే ఆరోపణలు బాగా వీస్తా ఉన్నాయి. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా పూర్తిగా రేవంత్ రెడ్డిపై తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన రాహుల్ గాంధీని కలిసినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ బీసీల యొక్క కులగణన చేసి తీరాల్సినటువంటి బాధ్యత, ఆ అవసరము ఇప్పుడు revanth reddy మెడలకు చుట్టుకుందని చెప్పొచ్చు. అదే అంశము కులగణన అంశమే ఇప్పుడు రాజకీయ సామాజిక అంశాల్లో పూర్తిగా ప్రభావాన్ని చూపిస్తున్నాయని చెప్పొచ్చు. స్థానిక ఎన్నికలు కూడా ఆగిపోవడానికి కారణం కూడా అది బీసీల యొక్క కులగణనను చేయకపోవడం, వాటిపైన అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడానికి సిద్ధమవుతా ఉన్నారు. అప్పుడు అది జరిగే అవకాశాలు ఉన్నాయనేది కూడా తెలుస్తా ఉంది. కులగణన వివరాలు నమోదుకు ఆన్లైన్లో అవకాశం, టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసిన గణకులు ఇంటికి వస్తారు. ప్రజాపాలన సేవా కేంద్రంలోనూ నమోదు, నేటి నుంచి ఇరవై ఎనిమిది వరకు సేకరణ. ఇక కులగణన అన్ని తప్పులు జరిగాయి కాబట్టి దాన్ని సరిచేయాలంటూ అనేక సూచనలు అనేక మేధావులు చెప్తున్నటువంటి నేపథ్యంలో కులగణనకు టోల్ ఫ్రీ నెంబర్ను కూడా ఇవ్వడం జరిగింది. ఆ ప్రజాపాలన సేవా కేంద్రంలో కూడా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు అని కూడా ప్రభుత్వము చెప్తున్నటువంటి అంశాన్ని మనం చూడొచ్చు. ఏది ఏమైనప్పటికీ తప్పులున్నటువంటి వాటిని సరిదిద్దుకొని కులగణనపై సమగ్రమైనటువంటి రిపోర్టు, వాస్తవమైనటువంటి రిపోర్టు ఇవ్వాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది.